హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel. Today అలసందల పప్పు చేస్తున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి చిల్లీ వేసాను. చిల్లీ 1 మినిట్ బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత అలసందలు వేసాను. అలసందలు 1 మినిట్ వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత టమోటా, ఆనియన్ వేసాను. అది 1 మినిట్ బాగా వేపుకోవాలి. తర్వాత చింతపండు వేసాను. సాల్ట్, పసుపు, ధనియాల పొడి, నెక్స్ట్ వెల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక విజిల్ రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి నీళ్ళు వంచేసి రుద్ది పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేయాలి. ఆవాలు చిట్లాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి తర్వాత కరివేపాకు బాగా ఎర్రగా వేపుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి వేసాను. బాగా ఎర్రగా వేపుకోవాలి. తర్వాత పక్కన రుద్ది పెట్టుకున్న పప్పు పెనంలోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అలసంద గింజల పప్పు రెడీ. ఎంతో రుచిగా, ఎంతో టేస్టీగా. మా వీడియో అది నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.